గ్రామాల అభివృద్ధిలో సర్పంచుల పాత్ర కీలకమన్నారు రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల రైతు బంధు సమితి మాజీ అధ్యక్షులు కల్వకుంట్ల గోపాలరావు. రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండలం మోహినికుంట, పోతుగల్, గూడెంతో పాటు పలు గ్రామాల్లోని పంచాయతీల పాలకవర్గ పదవీకాలం ముగియడంతో సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లను ఎంపీటీసీలు, నాయకులు, గ్రామస్తులు ఘనంగా సత్కరించి వీడుకోలు పలికారు. మోహినికుంటలో సర్పంచ్ కల్వకుంట్ల వనజ, ఉప సర్పంచ్ నారాయణోజు సంధ్యతో పాటు పాలక వర్గాన్ని మాజీ రైతు బంధు అధ్యక్షులు గోపాలరావు శాల్వలతో సన్మానించి అభినందనలు తెలిపారు. ఐదు సంవత్సరాల పాటు గ్రామ అభివృద్ధి కోసం చేసిన సేవలను కొనియాడారు. ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలను గ్రామస్తులకు అందించడంతో పాటు అభివృద్ధి కోసం శ్రమించిన పాలక వర్గానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో single window vice chairman Merugu Rajesham Goud, Satish Srinivas, Kondani Balakishan, Sridhar, Dharmender తదితరులు పాల్గొన్నారు.
మోయినకుంట గ్రామ పంచాయతీ గ్రామ సర్పంచ్, వార్డు మెంబర్లందరికీ ఆత్మీయ సన్మాన వీడ్కోలు సమ్మాన సన్మాన సభ చేయడం జరిగింది. ఇక్కడ లేని మండలంలో అన్నిటికంటే మోయినకుంట గ్రామంలో అత్యధికంగా గోపాలన్న గారి కృషి వల్ల గ్రామాభివృద్ధి జరిగింది. సీసీ రోడ్లు కానీ, చెక్ డ్యామ్లు కానీ, తర్వాత గొప్ప విషయం, ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే కేటీఆర్ గారి తాత అమ్మ పేరు మీద రెండు కోట్ల అరవై లక్షలతోటి ఏసీ ఫంక్షన్ హాల్ను నిర్మించడం జరిగింది. అది గొప్ప గ్రామ ప్రజలకు కూడా ఆయనకు రుణపడి ఉన్నాం. అంత గొప్ప గర్వకారణం అది. రెండు కోట్ల అరవై లక్షల మండలంలో లేనటువంటి అటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ అభివృద్ధిని చేసిండు. ఈరోజు ఎప్పుడు కూడా మరవలేంది. ఇంకో ఐదు సంవత్సరాలు ఇలాగే ఉంటే బాగుండు, మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయా అని అంత అనిపిస్తుంది మాకు. కావున అందరూ దయచేసి ప్రజలందరూ కూడా సహకరించారు. అన్ని పార్టీల వారు కూడా గ్రామం కోసం సహకరించారు.